Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారు అన్నది కిందన కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో దగ్గర. ఈ బోర్డు ఏంటంటే ఈ ఎక్స్పోలో ఏంటేంటి అవైలబుల్గా ఉన్నాయి అన్నది అక్కడ మనకి క్లియర్గా రాసి పెట్టుంచారు. సో ఏ శారీస్, ఏ మెటీరియల్ ఏంటి అన్నది అక్కడ క్లారిటీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, గోబీ మంచూరియా అనమాట ఇది. సో మనం ఏదైనా ఇంట్లో వెజిటేబుల్స్తో మంచూరియా చేసుకోవాలన్నా పకోడీ చేసుకోవాలన్నా ఈ మిక్స్ ఉంటే చాలు, ఈజీగా అయిపోతుంది. అండ్ ఇవి వచ్చి పింగాణి గాజులు, ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, సో డైలీ వేర్గా యూజ్ చేయడానికి ఇవి చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా సెరమిక్తో చేసిన అనమాట, పింగాణితో చేసిన కుండీలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చక్కగా మనం చిన్న చిన్న మొక్కలు, పెద్ద పెద్ద ఫ్లవర్ వాస్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ యాంటిక్ పీస్ అనమాట. యాంటిక్ పీస్ అంటే పురాతనమైన కాలం లాంటి వస్తువులు, అంటే అప్పుడు కాదు బట్ అలాంటి ఫినిషింగ్ ఇచ్చిన వస్తువులు అనమాట. సో అవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కార్పెట్స్. యాక్చువల్లీ నేను లెవెన్ లెవెన్ థర్టీ అంటే కొంచెం ఎర్లీగా వెళ్ళటం వల్ల కొన్ని షాప్స్ ఇంకా క్లోజ్లోనే ఉన్నాయి, ఓపెన్ చేయలేదు. సో ఓపెన్ చేసి మీకు కొన్ని చూపిస్తాను, చూసేయండి. సో ఇవన్నీ కూడా men's wear cotton khadi shirts అనమాట. సో మీకు ఎప్పుడు యాజ్ యూజువల్గా చెప్పినట్టే ఖాదీ షర్ట్స్ అయితే బయట ఎక్కువగా అవైలబుల్ ఉండదు, మ్యాక్సిమం ఇలాంటి చేనేత హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్స్లో తప్ప. సో ఇవన్నీ కూడా బెడ్షీట్స్ అనమాట. బెడ్షీట్స్, డోర్ కర్టన్స్, ఇవి కొంచెం కాటన్వి, మంచి స్మూత్నెస్ ఇచ్చేవి ఉంటుంది కదా, ఆ టైప్ కాటన్ అనమాట, అంటే ప్యూర్ కాటన్. ఇవన్నీ కూడా దివానా సెట్స్ అనమాట. దివానా కట్ ఉంటుంది కదా, వాటి సెట్స్. ఇవన్నీ కలంకారీ ప్రింట్స్తో చేసిన కొన్ని దుప్పట్లు ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, చిన్నపిల్లల ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. దుపట్టాస్ అవి కూడా మంచి కలంకారీ వర్క్ అన్నది దానిపైన మనకు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా నెక్స్ట్ కాటన్లో డిఫరెన్స్ అనమాట. సో కాటన్లో ఏంటేంటి ఉన్నాయి అన్నది, కొన్ని కోటా కాటన్ అంట, కాటన్లో కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయని చెప్పారు వాళ్ళు. సో అందులో కొన్నివి. నెక్స్ట్ మనం చూస్తే కొన్ని ఇక్కడ ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి కదా, అవి చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ ప్యూర్ సిల్క్ శారీస్ అనమాట. సిల్క్లోనే ప్యూర్గా ఉంటుందంట. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ సిల్క్లో డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే డ్రెస్ మెటీరియల్స్ అయితే ఫోర్ థౌజండ్ చెప్పారు. సో అంటే ప్యూరిటీ ఎక్కువయ్యే కొద్దీ కాస్ట్ అలా పెరుగుతుందంట. ఈ శారీ చూసారా, ఇప్పుడు latest fashion sari with border అనమాట. ఈవెన్ అది పట్టు శారీ అయినా ఆ బార్డర్ కాకుండా ఒక లేస్ బార్డర్ వేస్తే ఆ డిఫరెంట్ లుక్ వస్తుంది కదా. ఇప్పుడు పాత చీరలకి కొత్త డిజైన్ తేవాలని చెప్పి కూడా కొంతమంది ఈ మధ్య పట్టు చీరలు, పాతవి పట్టు చీరలు ఉంటే వాటికి మంచి గోల్డెన్ లేసెస్ అలాంటివి అటాచ్ చేయించుకుంటున్నారు. ఇక్కడ మీరు కొన్ని మంచి శారీస్ చూడొచ్చు. ఇది సిల్క్ శారీస్ అనమాట. ఎంత బాగున్నాయంటే ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అనమాట. సో డైలీ వేర్కి చాలా బాగుంటుంది. కమింగ్ అప్ సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ బాగుంటుంది. అంటే present winter and some rainy season run అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా మెటీరియల్స్. సో ఇందులో సమ్ కాటన్ పేర్లు చెప్పారు, అవి నాకు తెలీదు. సో మీకు తెలిస్తే చూడండి ఒకసారి. ముల్ముల్ కాటన్స్ అంట, కోటా కాటన్స్, డిఫరెంట్ కాటన్స్ చెప్పారు. ఇవన్నీ కూడా బెడ్షీట్స్, దివానా కట్స్ అండ్ సింగిల్ బెడ్షీట్స్ అలా ఉన్నాయన్నమాట. సెట్స్ ఉన్నాయి, సింగిల్గా ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయన్నమాట. ప్రింట్స్ చాలా బాగున్నాయి. నాకు కొన్ని తీసుకోవాలనిపించింది కానీ ఇంట్లో బెడ్స్ ఆ సైజ్ తెలియక తీసుకోలేదు నేను. సో ఇవన్నీ కూడా మెటీరియల్, క్లాత్ మెటీరియల్ చాలా బాగుంది. అండ్ ఇవన్నీ తాన్ మెటీరియల్స్ అనమాట. చూసారు కదా, మంచి ప్రింట్స్ వచ్చాయి. ఇక్కత్ ప్రింట్స్ అంటారు చూసారా, కొన్ని కొన్ని ఇక్కత్ ప్రింట్స్ వచ్చాయి. అండ్ అవన్నీ కూడా ప్యూర్ అని చెప్పారు. అండ్ త్రీ ఫోర్ సెట్స్ తీసుకుంటే కొంచెం బార్గెన్ చేయొచ్చు అని చెప్పారు. బట్ ఫైనల్గా అయితే మాత్రం చాలా ఈ ఒక్కటి చూసారు కదా, ఇది చాలా బాగుంది. డ్రెస్ మెటీరియల్ అంట. నాకు చాలా ఇక్కత్ పట్టని చెప్పారు, ఎంత బాగా నచ్చిందో. బట్ ఫోర్ థౌజండ్ చెప్పారు. అండ్ వర్త్, ఎందుకంటే అది ప్యూరిటీ ఎక్కువగా ఉంది కాబట్టి చాలా చాలా బెస్ట్ అనిపించింది. అండ్ ఇవన్నీ నేను ఒకసారిగా చూసి కాస్ట్ మనకి తెలిసిందే కదా, ప్యూరిటీ ఉండే కొద్దీ ఇప్పుడు గోల్డ్ ఎలా ప్యూరిటీ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుతుందో, ఈవెన్ ఫ్యాబ్రిక్ కూడా దాని ప్యూరిటీని బట్టి కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ కొన్ని చూసారనుకోండి ఈ శారీస్, ఇవన్నీ కూడా వెంకటగిరి పట్టు శారీస్ టైప్ అని చెప్పారు. డబల్ బార్డర్స్ అని చెప్పారు, సింగిల్ బార్డర్స్ అని చెప్పారు. అండ్ హెవీ బార్డర్స్ అనమాట, అంటే బార్డర్ లెంత్ ఎక్కువ అవుతుందన్నమాట. అండ్ ఇవి కాటన్ అని చెప్పారు. కాటన్లోనే కొన్ని కాటన్లో కూడా పట్టు ఉన్నాయని చెప్పారు అనమాట. పట్టు ఫ్యాబ్రిక్ కలిపి మిక్స్ విత్ కాటన్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా శారీస్, కాటన్ ఉన్నాయి, ఆల్ మిక్స్డ్ శారీస్ అనమాట. ఇక్కడ ఇక్కడ కొన్ని శారీస్ అయితే ఒక ఆవిడ షాపింగ్ చేస్తుంది. ఆవిడ చెప్పారు, ఈ లాస్ట్ టైం తీసుకెళ్ళాను ఇక్కడ నుంచి, చాలా బాగుంది మెటీరియల్, ఎంత వాష్ చేసినా కలర్ పోలేదని చెప్పి ఆవిడ నాకు చెప్పి, సో మళ్ళీ ఎగ్జిబిషన్ అని చెప్పి తీసుకోవాలని వచ్చానని చెప్పారనమాట. సో ఓవరాల్గా అయితే మెటీరియల్ వైజ్గా చాలా మంచి గుడ్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పొచ్చు.
అండ్ కొన్ని షాప్స్ క్లోజ్లో ఉన్నాయని చెప్పాను కదా, కొన్ని ఓపెన్లో ఉన్నాయి. అండ్ ఇది ఇది చాలా బాగుంది, సాఫ్ట్నెస్ చాలా ఎక్కువగా ఉంది, టాజిల్స్ కూడా వచ్చాయి శారీస్కి. ఈ శారీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తానని చెప్పారు. అతని చేతిలో ఉన్న శారీ అనమాట. నేను ఆ శారీని అడిగాను ఎంత అని చెప్పి. సో నెక్స్ట్ టైం తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే ప్రజెంట్ అయితే మనీ లేదు, తీసుకునే పొజిషన్లో లేను కాబట్టి తీసుకోలేదు, మంత్ ఎండ్ కదా. అండ్ ఆ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. సో ఆవిడ ఆల్రెడీ ఆ శారీసే కొంచెం బేరం ఆడుతున్నారనమాట. ఫైనల్ ప్రైస్గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తానన్నారు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఆ శారీస్ కొంచెం హై క్వాలిఫైడ్ ఉమెన్ కట్టుకుంటూ ఉంటారు కదా, డిగ్నిఫైడ్గా ఉండాలి, సింపుల్గా ఉండాలి, స్మూత్గా ఉండాలి క్లాత్ అని అనుకునే వాళ్ళు ఎక్కువ కట్టుకుంటారు. అండ్ నేను ఎక్కువగా చూసింది ఏంటంటే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ మేడమ్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు group two group one officers అలాంటి శారీస్ క్యారీ చేయడం నేను చూశాను. ఓవరాల్గా సూపర్ శారీస్ అవి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మెన్స్ వేర్ చూస్తున్నారు కదా, ప్రతిదీ ఉంది. షార్ట్స్ ఉన్నాయి అండ్ ట్రాక్స్ అంటారు కదా, ట్రాక్స్ ఉన్నాయి. అండ్ నైట్ వేర్ కూడా ఉంది. సో అబ్బాయిలకు కూడా కావాల్సినవన్నీ ఉన్నాయి. చక్కగా మీరు వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా బాతింగ్కి సంబంధించినవి అనమాట. సో మనం వాష్రూమ్ క్లీన్ చేసుకునేవి and kitchen cleaning ware, almost all క్లీనింగ్కి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఈ షాప్లో. అండ్ ఇవి హల్వా అనమాట. టేస్ట్ చేసి చూసాను, తాటి బెల్లం అని చెప్పారు, అదిగో అది. బట్ అది తాటి బెల్లము కాదా అన్నది నాకు చిన్న డౌట్, అందుకే నేను టేస్ట్ చేసి చూశాను. తాటి బెల్లం లైట్గా సాల్టీ టేస్ట్ వస్తుంది, ఇది స్వీట్గానే ఉంది, అందుకే నాకు డౌట్ వచ్చి తీసుకోలేదు. సో ఇక్కడ ఎన్ని హల్వాస్ హల్వాస్ ఎన్ని అవైలబుల్గా ఉన్నాయన్నది ఈ చిన్న బాక్స్లో చూసారు కదా, అన్ని టైప్ ఉన్నాయి. వాటర్ మిలాన్ అన్నీ ఉన్నాయంట. బట్ నేను తీసుకోలేదు, ఎందుకంటే నాకు చిన్న డౌట్, అది బెల్లంతో చేశారా షుగర్తో చేశారా అన్నది. సో ఇక్కడికి వచ్చేసరికి బ్యాగ్ షాప్ ఇది చూడండి, మంచి క్లచెస్ ఉన్నాయి ఇందులో. అండ్ పార్టీ వేర్కి సంబంధించిన బ్యాగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మంచి ఫంక్షన్కి మంచి శారీ కానీ డ్రెస్ కానీ వేర్ చేసి ఇదిగో ఇలాంటి ఒక బ్యాగ్ని తీసుకెళ్తే చాలా బాగుంటుంది కదా, చాలా స్టైలిష్గా ఉంటుంది అండ్ మన కాస్ట్యూమ్కి మ్యాచింగ్గా ఉంటుంది. ఇలాంటి బ్యాగ్స్ ఉన్నాయి అండ్ జూట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ చెప్తాను కదా ఎప్పుడు. So jute bags and normal hand bags అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే ఆడవాళ్ళ ప్రపంచం.
జనరల్గా నేను ఈ ప్లేస్కి వస్తే అంతా మర్చిపోతాను. ఎంత వద్దనుకున్నా ఇంట్లో ఎన్ని పేర్స్ ఉన్నా కూడా ఇయర్ రింగ్స్ కొంటూనే ఉంటాను. అయినా మళ్ళీ మళ్ళీ కొనాలనిపిస్తుంది. ఇది కొత్త మోడల్ వన్ ఫిఫ్టీ అంట. చిన్న చిన్న ముత్యాలు చూసారు కదా, అవి బటర్ఫ్లైస్లా వచ్చి ముత్యాలా వచ్చాయి కదా, అది కొత్తగా వచ్చాయి అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇంతకుముందు చూసిన ఎగ్జిబిషన్స్లో ఆ ఇయర్ రింగ్స్ దొరకలేదు, I mean అవైలబుల్గా లేవు. కానీ ఇక్కడ కొత్తవి అవైలబుల్గా ఉన్నాయి. చాలా వరకు అన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్ వచ్చాయి ఇయర్ రింగ్స్. అన్నీ టెంప్టింగ్ టెంప్టింగ్గానే ఉన్నాయి. అండ్ ఇక్కడ నాకు అనిపించింది ఏంటి అంటే, బాగా భారీగా ఉన్న పెద్ద ఇయర్ రింగ్స్, మంచి పెయిర్ ఇయర్ రింగ్స్ అడిగాను కాస్ట్ ఎంత అని, టూ ఫిఫ్టీ చెప్పారు. అంటే మిగిలినవన్నీ hundred, one fifty, two hundred, two fifty. So ఇంతకుముందు చూసిన ఎగ్జిబిషన్స్లో కన్నా ఈ ఎగ్జిబిషన్లో ఇయర్ రింగ్ కాస్ట్ చాలా తక్కువగా ఉంది. నేను లాస్ట్ టైం ఒక ఇయర్ రింగ్స్ త్రీ హండ్రెడ్ ఆ టై ఆ రేంజ్లో కొన్నాను అనమాట. సో ఇక్కడ కాటన్ శారీస్ చూస్తున్నాను, అంకుల్తో బేరం ఆడుతున్నాను, అంకుల్ ఎంత ఈ కాటన్ శారీ అని చెప్పి. సో ఇప్పుడు చూస్తున్న ప్రింట్ ఉన్న కాటన్ శారీస్ అన్నీ ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. అండ్ ఇంకో కాటన్ శారీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు అది ఇప్పుడు పట్టుకున్నాను కదా, కేరళ పట్టు అంటారు. చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. ఆ పట్టు శారీని ఎంత అని అడిగాను, త్రీ సెవెంటీ చెప్పారు. చెప్పాలంటే నాకు చాలా బెస్ట్ ప్రైస్ అనిపించింది. ఇదే కాటన్ శారీ మేము కోలాటం వేయాలి అండ్ వినాయక చవితి టైంలో మేము కట్టుకొని ఒక వీడియో చేశాను, కుంకుమ పూజ వీడియో. సో ఆ వీడియోలో నేను కట్టుకున్న శారీ మీరు చూడొచ్చు. సేమ్ శారీ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఎక్కడ అంటే సమ్వాట్ చందన బ్రదర్స్ పక్కన, చందన బ్రదర్స్లో నాకు గుర్తులేదు, అదే షాప్లో అనుకుంటున్నాను. అండ్ అప్పుడు తీసుకున్నాం, ఒక టెన్ ఫిఫ్టీన్ శారీస్ తీసుకున్నాం అప్పుడు. సో ఇక్కడే రీజనబుల్గా అనిపించింది. అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న మంచి పట్టుస్ అనమాట. ఎంత బాగున్నాయి అంటే బార్డర్ చాలా బాగుంది. ఇక్కడ మళ్ళీ పెట్టారు పాత పట్టు చీరలు కొంటామని చెప్పి చెప్పాను కదా. మీరు మీకు ఎవరికైనా పాత పట్టు చీరలు ఉంటే అమ్మేయొద్దు, దాచుకోండి. అది ఇంట్లో ఫోర్ ఫాదర్స్ అంటే మన అమ్మమ్మలు తాతయ్యల కాలం నాటివి కాబట్టి అవి ప్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. అండ్ అవి మనకి బ్లెస్సింగ్లా అనమాట ఉంటే. సో ఇది ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంటారు కదా, అదనమాట. సో ఇవన్నీ చైన్స్, నల్ల పూసలు ఇక్కడ చాలా బాగున్నాయి. ఎవరికైనా లాంగ్ నల్ల పూసలు వన్ గ్రామ్ గోల్డ్ టైప్ కావాలి అంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. బట్ ఈ చైన్స్ పూసల దండలు ఉన్నాయి కదా, అవి కొంచెం బాగున్నాయి, తగ్గిస్తామని చెప్పారు కొనేలా ఉంటే. బట్ మనం ఏం చేసుకుంటాం, పూసల దండలు నేను తీసుకోలేదు. అంటే లాకెట్స్ అవి ఉన్న వాళ్ళు తీసుకుంటే చక్కగా పేరప్ చేసుకుంటారు కదా.
మనమంటే ఇక్కడ ఏం చేసేది లేదు. సో ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తున్నాను. ఈ దాంట్లో అయితే చాలా బాగున్నాయి pearl sets. Each one four fifty చెప్పారు. ఏ మోడల్ అయినా సరే ఫోర్ ఫిఫ్టీ అంట. ఆ మధ్యలో గ్రీన్ స్టోన్ అండ్ గోల్డ్ యాంటిక్లా అనిపిస్తుంది కదా, అది నాకు బాగా నచ్చింది. ఫోర్ ఫిఫ్టీ అంట. సో చూడాలి కమింగ్ అప్లో మళ్ళీ ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్తే కనుక అది తప్పకుండా కొనుక్కుంటాను. క్రిస్టల్స్ చాలా చాలా బాగున్నాయి విత్ లాకెట్స్ అండ్ అన్నీ కూడా five fifty six fifty thousand లోపు చెప్పారు. చాలా చాలా బాగున్నాయి. ఆడవాళ్ళం కదా, ఎన్నున్నా మళ్ళీ మళ్ళీ కావాలి కొనాలి అనిపిస్తుంది, అదే మనతో problem. Next chikankari print tops అనమాట. అన్నీ చాలా బాగున్నాయి. థౌజండ్ ఆ టైప్లో చెప్పారు, బట్ లోపల లైనింగ్ లేదు, అదొకటే ప్రాబ్లం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.